యాకోబు ఒక్కడు మిగిలిపోయాను యాకోబు అనుకున్నాడు ప్రార్థన చేయాలి నా ప్రార్థనకు నా భార్యలు నా పిల్లలు నా దాసులు దాసీలు ఆ తర్వాత నా దగ్గర ఉన్న గొర్రెలు గొడ్లు ఎడ్లు ఏవి అడ్డుకుండకూడదు అన్నిటినీ ఒక పక్కన పెట్టి పంపివేసి నేను ఒంటరిగా ప్రార్థన చేస్తాను అనుకున్నాడు హలెలుయ నువ్వు పట్టుదలగా ప్రార్థన చేయాలంటే నువ్వు ఒంటరితనంలోనే పట్టుదలగా ప్రార్థన చేయగలవు హలెయ్యా కొంతమంది అంటారు వంటరిగా ఉండి పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేస్తున్నాయండి వంటరిగా ఒంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయేమో నీ వంటరితనాన్ని నువ్వు దేవునితో ఒంటరి ప్రార్థన చేయడానికి ఒక చక్కని సమయంగా వినియోగించుకుంటే నీ వంటరితనం నీకు శాపం అవ్వదు నీ వంటరితనం నీకు ఆశీర్వాదం అవుతుంది హల అర్థమవుతుందండి నీ వంటరితనం నీకు శాపం కాదు నువ్వు అనుకుంటున్నావేమో నాకు పెళ్ళవలేదక్కా రాత్రి నిద్రపట్టట్లేదు వాళ్ళు వీళ్ళు అంటున్న సోటిపోటి మాటలు ఇంకా అవ్వట్లేదా నీకు అనిలో ఏదో లోపముందేమో నువ్వు ఎవరో ప్రేమించేవేమో నీకు అదేమో ఇదేమో కొంతమంది చూడండి బాణల్లా ఉంటాయి వాళ్ళు వేసే మాటలు వాళ్ళకి సగం తెలుసు సగం తెలీదు చాలా చాలా మాట్లాడుతూ ఉంటారు యవన కాలంలో వివాహ వయసుకు వచ్చిన తర్వాత ఏదో సంబంధాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి బంధువులు అనే మాటలు ఇరుగు పొరుగు వాళ్ళు అనే మాటలు కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా ఫ్రస్ట్రేషన్లో ఇంకెప్పటికైతుందే నీకు పెళ్ళి మా బతుకు కాలంలో నిన్ను సెటిల్ చేయగలుగుతామా లేదా అని కొన్నిసార్లు అలా మాట్లాడుతూ ఉంటే చాలా చాలా వేదన పడిపోతూ ఉంటారు యవనస్తులు ఒంటరితనంలో నువ్వు ఆ మాటలన్నీ ఆలోచించుకొని ఏడవడం కాదు దేవుని పాదాల మీద పడి ఏడు ఆ ఏడుపుకు ప్రతిఫలం దొరుకుతుంది హలెలుయా ఒంటరితనము నువ్వు నిరాశపడడానికి ఒక మంచి అనుకూలమైన సమయమే కాదు వంటరితనము నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేయడానికి ఎవరు లేనప్పుడు చేసే రహస్యమైన పాపాలకు అనువైన స్థలముగా నువ్వు తీసుకోవద్దు కానీ వంటరితనము నీ ప్రభుత్వ ఒంటరిగా నువ్వు ప్రార్థన చేయడానికి వినియోగించుకుంటే నీ వంటరతనం నీకు శాపం కాదు నీ వంటరితనం నీకు ఆశీర్వాదం హలోయ యువర్ లోన్లీనెస్ ఈజ్ అ వండర్ఫుల్ టైమ్ టు స్పెండ్ విత్ గాడ్ నీ వంటరితనం దేవునితో నువ్వు గడిపే ఒక అద్భుతమైన సమయమని ఎప్పుడూ మర్చిపోవద్దు మర్చిపోవద్దు